ఎద్దు నువ్వు చెప్తారా?
ఏం ఒకటి పట్టుకున్నా? జత అది పోయిందా? దీని జత అది పోయిందా? దీనికి ఎంత ఒకదానికి? తొంభై ఐదు వేలు. ఏ పక్క అవుతుంది? రెండు సైడ్లు అవుతుంది. అడిగిరు ఎవరన్నా మళ్ళీ దీన్ని? ఎనభై కాడికి అడుగుతుండ్రు. నువ్వే అడిగవుతున్నావు మళ్ళా? ఎనభై ఎనభై ఐదు వస్తే ఇస్తావు. ఏ ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? ఏం పేరు? పేరు మల్దకాలే, ఊరు మల్దకాలే. నెంబర్ చెప్పు. తొమ్మిది ఏడు సున్నా ఐదు ఒకటి తొమ్మిది మూడు రెండు రెండు మూడు. సేల్ కాకుంటే ఈ మల్దకాలను కాంటాక్ట్ చేయండి. బాగుంది ఎద్దు అయితే బాగుంది. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ.